ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గతంతో పోలిస్తే ఈ సంవత్సరం మండపాల సంఖ్య భారీగా పెరిగింది. హనుమకొండ రెడ్డి కాలనీలో ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 51 ఫీట్ల అమ్మవారి మట్టి విగ్రహం విశేషంగా ఆకట్టుకుంటోంది. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రతి కాలనీలో వాడవాడలా కూడా దుర్గాదేవి మండపాలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం రెడ్డి కాలనీలోని ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన 51 అడుగుల మట్టి విగ్రహం అమ్మవారిని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒకసారి విజువల్స్లో కూడా చూడొచ్చు. ఎన్నడూ లేని విధంగా, గతంలో ఎన్నడూ లేని విధంగా 51 అడుగుల మట్టి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తుండడంతో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని ప్రత్యేకంగా పూజలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఈ కమిటీకి సంబంధించిన కమిటీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు వీళ్ళకి ఇలా ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా ఆచరించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, 51 అడుగుల మట్టి విగ్రహం పెట్టడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. అసలు ఎలా వచ్చింది ఆలోచన?
ముందుకి మా Reddy colony friends youth association తరఫున కృతజ్ఞతలు. గత 16 సంవత్సరాల నుండి అమ్మవారిని ఉత్సవాలు జరుపుతున్నాం Reddy colony friends youth association వారి తరఫున. మరి గత 3 సంవత్సరాల క్రితం అమ్మవారి కళలోకి రావడం జరిగింది. పూజా కార్యక్రమం మన సంకల్పంతో ఈ సంవత్సరము 51 అడుగుల మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించాము.
ఇప్పుడు ఈ కళాకారులు ఎక్కడి నుంచి వచ్చి తయారు చేస్తారండి?
ఒరిస్సా నుండి 25 మంది వచ్చిండ్రు.
ఎన్ని రోజులు టైం పట్టింది ఇక్కడికి?
నెల రోజులు టైం పట్టింది. నెల రోజులల్లా మట్టి బంక మట్టితోని తయారు చేయడం జరిగింది.
మరి నిమజ్జనం ఎలా?
ఇక్కడే ఫస్ట్ 2 క్వింటాల కుంకుమ, 2 క్వింటాల పసుపు, ట్యాంకర్ పాలతోని అభిషేకం చేసిన తర్వాత వాటర్తోని ఫైర్ రేంజర్ని పెట్టి ఇక్కడనే నిమజ్జనం చేస్తున్నాం.
మరికొంతమంది ఉన్నారు, వీళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ ఏరియాలో ఈ 51 అడుగుల విగ్రహం మీ కమిటీ వాళ్ళందరూ కలిసి ఏర్పాటు చేయడం, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు చేస్తున్నారు, ఇది ఏ విధంగా ఉంది అసలు?
మొదటగా హిందూ బంధువులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ తరపున ఇది 16వ సంవత్సరం పెట్టడం జరిగింది. కాలనీవాసులు అండదండలతోనే అందరం అనుకొని అమ్మవారిని మంచి అంటే అందరికీ మంచి జరుగుతున్నాయి. దాన్ని ఇంకా రోజు రోజుకు ఇయర్ ఇయర్ ఇంకా అభివృద్ధి చేసుకుంటా పోతా అంటే ఇంకా మంచి జరుగుతుంది. కాలనీవాసులు అందరికీ హ్యాపీగా ఉన్నారు కాబట్టి అమ్మవారు ఘనంగా చేస్తున్నాము.
చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం, కొంతమంది నాయకులు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేకంగా పూజలు చేయడం మనం చూస్తున్నాం. ఏ విధంగా ఉందంటే మీ ఏరియాకు ఈ 51 అడుగుల అమ్మవారి విగ్రహం వస్తుందని మీరు అసలు ఎప్పుడన్నా అనుకున్నారా? మీ ఈ గల్లీలోకి వేరే లీడర్లు కూడా వచ్చి ప్రత్యేకంగా పూజలు చేయడం ఏ విధంగా ఫీల్ అవుతుంది?
నిజంగా ఇక్కడికి వచ్చి మొక్కుకున్న వారికి అనుకున్నది అనుకున్నట్టు అవుతుంది కాబట్టి వారే వస్తున్నారు. వచ్చి అందరు దర్శనం చేసుకున్నారు, వాళ్ళకి మంచి అనిపిస్తుందని మళ్ళీ సంవత్సరం మళ్ళీ వస్తూ ఉన్నారు కాబట్టి అందరికి హ్యాపీ జరుగుతుంది కాబట్టి అందరు వస్తున్నారు.
మీరు చెప్పండి, ఇక్కడ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి అంటే మీరు ఎలా నిర్వహిస్తారు? అంటే డొనేషన్స్ ఏమైనా వేసుకుంటారా? ఏ విధంగా ముందుకెళ్తారా?
డొనేషన్స్ చేసుకుంటాము. అన్ని విధాలుగా అన్ని సహకారాలు మొత్తం అందరూ మేము అన్ని కలిసికట్టుగా చేసుకుంటాం.
అందరు హ్యాపీ.
బాగా.
ఇక్కడ అమ్మవారు అంటేనే ముఖ్యంగా మహిళలు ప్రత్యేకంగా పూజలు ఈ నవరాత్రుల్లో నిర్వహిస్తుంటారు. మహిళల స్పందన ఏ విధంగా ఉంది?
బాగుంది. మేము చెప్పగానే వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమం మహిళలే చేస్తారు ఇక్కడ.
ఎట్లా ఉంది బ్రదర్, ఇక్కడ ఎట్లా ఉంది ఈ ఏర్పాట్లు ఇవన్నీ? యూత్
అమ్మవారు రెడ్డి కాలనీ ఫ్రెండ్స్ యూత్ దగ్గర ఈ అమ్మవారిది ఇక్కడ మన ప్రతి ఈసారి పెద్దది, దీనికంటే పెద్దది ఇక్కడ లేదు, వరంగల్లో ఇక్కడ లేదు. ప్రతిసారి బాగా జరిగితే మన మహిళలు కూడా బాగా ముందు సపోర్ట్ చేస్తారు. దీనికి కారణం మా శ్రీకాంత్ అన్ననే. అన్నిటికీ ముందు వాడి చేసి దానికి పేరు తీసుకొచ్చిండు, అందరినీ చేసిండు, దాతలను కూడా ముందు తీసుకొచ్చి ప్రకాష్ అన్న గారికి అట్లా సపోర్ట్ పెద్దగా చేసి ఇంత ఈ అమ్మవారు ఇట్లా ఇక్కడ వారికి ఉన్నా అంటే అందరు సపోర్ట్ అన్న.
ఓవరాల్గా చూస్తే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఈ సంవత్సరం అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. గతంతో పోలిస్తే మండపాల ఏర్పాట్లు కూడా చాలా భారీ సంఖ్యలో పెరిగిందని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్న తరుణంలో రెడ్డి కాలనీలో స్థానికంగా ఏర్పాటు చేసిన 51 అడుగుల ఈ అమ్మవారి మట్టి విగ్రహం ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు చాలా మందిని కూడా ఆకర్షిస్తుంది. ఇంత పెద్ద భారీ స్థాయిలో ఉన్న అమ్మవారి విగ్రహం చూడడానికి కూడా ఇక్కడ చిన్నపిల్లలతో పాటు మహిళా భక్తులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకొని ఫోటోలు దిగుతున్నారు. సెల్ఫీలతో కూడా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఒక కోలాహల వాతావరణం అయితే నెలకొంది. దాంతోపాటు అధికారులు కూడా పూర్తి స్థాయిలో మాకు అందరూ సహకరిస్తున్నారు. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి వెంటనే అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ స్థల పురాణం కూడా ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీరు కోరిన కోరికలు కూడా నెరవేరే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9TV Warangal.